ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు ఇరవై ఎనిమిది అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో ఇరవై తొమ్మిదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం: యాకోబు బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు? యాకోబు బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు? సమాధానం: యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమైన హారానుకు వెళ్ళాడు. రెండు, బావి దగ్గర పండుకొనిన గొర్రెల మందలు ఎన్ని? బావి దగ్గర పండుకొనిన గొర్రెల మందలు ఎన్ని? సమాధానం: మూడు మందలు బావి దగ్గర పండుకొని ఉన్నాయి. మూడు, యాకోబు గొర్రెల కాపరులను అడిగినది ఏమిటి? గొర్రెల కాపరులు యాకోబుకు చెప్పినదేమిటి? యాకోబు గొర్రెల కాపరులను అడిగినదేమిటి? గొర్రెల కాపరులు యాకోబుకు చెప్పినదేమిటి? సమాధానం: అన్నలారా, మీరెక్కడి వారు అని అడగగా వారు, మేము హారాను వారము, లాబాను క్షేమముగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పారు. నాలుగు, రెండవ మారు యాకోబు చెప్పినది ఏమిటి? గొర్రెల కాపరులు యాకోబుకు చెప్పినదేమిటి? రెండవ మారు యాకోబు చెప్పినదేమిటి? గొర్రెల కాపరులు యాకోబుకు చెప్పినదేమిటి? సమాధానం: ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది, పశువులను పోగు చేయ వేళ కాలేదు, గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని వారితో చెప్పాడు. ఐదు, రాహేలును చూసి యాకోబు ఎందుకు ఏడ్చాడు? రాహేలును చూసి యాకోబు ఎందుకు ఏడ్చాడు? సమాధానం: రాహేలు తన తండ్రి గొర్రెలను మేపునది గనుక అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి ఉన్న రాయిని బొర్లించి తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చాడు. ఆరు, రిబ్కా పరిగెత్తుకుని పోయి తన తండ్రితో చెప్పినదేమిటి?
రిబ్కా పరిగెత్తుకొని పోయి తన తండ్రితో చెప్పినదేమిటి? సమాధానం: తన తండ్రి సహోదరి అయిన రిబ్కా కుమారుడిని చూసి తిని అతడు మన ఊరికి వచ్చాడు అని తండ్రితో చెప్పింది. ఏడు. లాబాను యాకోబును ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? లాబాను యాకోబును ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? సమాధానం: లాబాను తన సహోదరి అయిన రిబ్కా కుమారుడైన యాకోబు సమాచారము వినినప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని తన ఇంటికి తీసుకుని పోయాడు. ఎనిమిది. యాకోబు జీతమును గూర్చి లాబానును అడిగినదేమిటి? యాకోబు జీతమును గూర్చి లాబానును అడిగినదేమిటి? సమాధానం: నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదను అని అడిగాడు. తొమ్మిది. లాబాను యాకోబుకు చెప్పినదేమిటి? లాబాను యాకోబుకు చెప్పినదేమిటి? సమాధానం: ఆమెను అన్యులకిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని యాకోబుతో చెప్పాడు. పది. యాకోబు రాహేలు కోసము ఎన్ని సంవత్సరములు కొలువు చేశాడు? యాకోబు రాహేలు కోసము ఎన్ని సంవత్సరములు కొలువు చేశాడు? సమాధానం: రాహేలు కోసము మొత్తం పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు. అందులో మొదట ఏడు సంవత్సరాలు కొలువు చేసినప్పుడు తన మామ మోసం చేసి లేయాను ఇవ్వడం వల్ల మళ్ళీ రాహేలు కోసము ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. అంటే మొత్తం పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు. పదకొండు. కొలువు పూర్తి చేసుకున్న తర్వాత యాకోబు లాబానును అడిగినదేమిటి? కొలువు పూర్తి చేసుకున్న తర్వాత యాకోబు లాబానును అడిగినదేమిటి? సమాధానం: నా దినములు సంపూర్ణమైనవి గనక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నాకిమ్మని లాబానును అడిగాడు. పన్నెండు. రాహేలు విషయము లాబాను యాకోబుకు చేసిన మోసమేమిటి? రాహేలు విషయములో లాబాను యాకోబుకు చేసిన మోసమేమిటి? సమాధానం: లాబాను ఆ స్థలములో ఉన్న మనుషులనందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తన పెద్ద కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకుని పోగా యాకోబు ఆమెను కూడెను. ఆ రీతిగా రాహేలుకు బదులు లేయాను పంపించి లాబాను మోసం చేశాడు. పద్మూడు. లేయాను గూర్చి యాకోబు లాబానును ఏమని అడిగాడు? లేయాను గూర్చి యాకోబు లాబానును ఏమని అడిగాడు? సమాధానం: నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసగించావు అని అడిగాడు. పద్నాలుగు. లేయా విషయమై లాబాను యాకోబుకు చెప్పినదేమిటి? లేయా విషయమై లాబాను యాకోబుకు చెప్పినదేమిటి? సమాధానం: పెద్దదానికంటే ముందుగా చిన్నదానినిచ్చుట మా దేశ మర్యాద కాదు. ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము. నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకిచ్చేదనని చెప్పాడు. పదైదు. లేయా దాసి పేరేమిటి? లేయా దాసి పేరేమిటి? సమాధానం: జిల్పా. పదహారు. యాకోబు రాహేలు కోసము మరలా ఎన్ని సంవత్సరములు కొలువు చేశాడు? యాకోబు రాహేలు కోసము మరలా ఎన్ని సంవత్సరములు కొలువు చేశాడు? సమాధానం: మరలా ఏడు సంవత్సరాలు. ముందు ఏడు సంవత్సరాలు, తర్వాత ఏడు సంవత్సరాలు, మొత్తం పద్నాలుగు సంవత్సరాలు. పదిహేడు. రాహేలు దాసి పేరేమిటి? రాహేలు దాసి పేరేమిటి? సమాధానం: బిల్హా. పద్దెనిమిది. దేవుడు లేయా గర్భమును తెరచుటకు కారణమేమి? దేవుడు లేయా గర్భమును తెరచుటకు కారణమేమి? సమాధానం: యాకోబు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించెను. అతడు లేయాను ద్వేషించుట చేత దేవుడు లేయా గర్భమును తెరిచాడు. పంతొమ్మిది. యాకోబు లేయాలకు పుట్టిన కుమారులు ఎంతమంది? వారి పేర్లేమిటి? యాకోబు లేయాలకు పుట్టిన కుమారులు ఎంతమంది? వారి పేర్లేమిటి? సమాధానం: నలుగురు కుమారులు. ఒకటి రీబేను, రెండు షిమియోను, మూడు లేవి, నాలుగు యూదా. రూబేను, షిమియోను, లేవి, యూదా. ఇరవయో ప్రశ్న, ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? సమాధానం ముప్పై ఐదు వచనాలు ఉన్నాయి. ప్రియులరా, ఈ ఇరవై తొమ్మిదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను మనం చూశాము. మీరు కూడా ఈ యొక్క ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని చదవండి, ధ్యానం చేయండి. మీకు అనేక ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలను వెదకండి, పరిశీలించండి. అలా పరిశీలించి చదివి ధ్యానించి వాక్యమందు బలపడగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.